శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rasi వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. mithuna rasi అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం mithuna rasi కింద పరిగణిస్తాం. అయితే ఈ mithuna rasi వారికి ఈ మాసం గ్రహగతులను కాస్త పరిశీలించినట్లయితే మిథున రాశిలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. ఈ కుజగ్రహ సంచారం వల్ల కొద్దిగా ఈ మాటలో కానీ, నడకలో కానీ, నడతలో కానీ, ఆలోచనలో కానీ చాలా వేగం వస్తుంది. ఆ వేగం కొన్ని సందర్భాల్లో శత్రుత్వాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని విషయాల్లో మాత్రం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులైతే మాత్రం తొందరపడి ఈ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ నోరు జారడం కానీ, తొందరపడి పార్టీలు మారడం కానీ, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు, పార్టీకి, అలాగే మీ రాజకీయ భవిష్యత్తుకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఉంటాయి. కనుక ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ mithuna rasi రాజకీయ నాయకులు ఎటువంటి పరిస్థితుల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది చేయరాదు. ఇది ముఖ్యంగా mithuna rasi వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక మిగతా రంగాల వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే కొద్దిగా బ్యాంక్ లోన్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, గృహ రుణాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది. వీళ్ళకి మీకు కావాల్సినటువంటి రుణం మంజూరు అవుతుంది. తద్వారా మీరు గృహ సౌఖ్యాన్ని పొందాలన్నా, అంటే గృహ సొంత ఇంటి కలని నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంది. గృహప్రవేశ యోగ్యత ఉంది, శంకుస్థాపన చేసే యోగ్యత ఉంది, గృహ యోగ్యత బలంగా ఉంది. అలాగే mithuna rasi వారికి మీ మీ వ్యాపారాలను విస్తరించుకోవడానికి కూడా మీకు తగినటువంటి బ్యాంక్ లోన్ అనేటువంటిది ఈ మాసం లభిస్తుంది. దశమ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. మిథున రాశిలో ఉన్నటువంటి ఏ రకమైన వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకైనా ప్రొఫెషనల్గా చాలా బాగుంది. చేసేటువంటి ప్రొఫెషన్ మీకు పేరు తెస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ వల్ల మీరు చేసేటువంటి వృత్తికి గుర్తింపు లభిస్తుంది. అటువంటి శుభ ఫలితాలు ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చివరి రూపాయి వరకు వచ్చేస్తాయి, ఎక్కడ ఇది ఆగవు. కాంట్రాక్టర్స్కి మీ బిల్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నవన్నీ కూడా వచ్చేస్తాయి, ఎక్కడా కూడా ఒక రూపాయి ఆగటం అనేటువంటిది జరగదు. ఆర్థికపరమైన అంశాలు చాలా బాగున్నాయి. దీనికి కారణం ఏంటంటే లాభస్థానంలో సంచరించేటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల ఏ పని చేపట్టినా లాభంతోనే ముగిస్తారు కానీ నష్టమైతే రాదు. ఈ మాసం మిథున రాశిలో ఉన్నటువంటి స్పెక్యులేషన్కి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి వారు, అట్లాగే స్టాక్ బ్రోకింగ్ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది. మీరు అనుకున్నటువంటి షేర్లు మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే జ్యేష్ఠ భ్రాత అంటే పెద్దన్నయ్య, పెద్దక్కయ్య, పెద్దవాళ్ళు, అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, దేశ విదేశాల్లో మీకు ఉన్నటువంటి మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ సహాయ సహకారాలు ఆర్థిక పరంగా కానీ అలాగే మోరల్ సపోర్ట్ కానీ మీకు ఈ మాసం తప్పనిసరిగా లభిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు. విదేశీ ప్రయాణ యోగ్యత లభిస్తుంది. వీసా, గ్రీన్ కార్డు వంటి వాటికి కూడా మంచి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ కుంభరాశిలో భాగ్యస్థానంలో భాగ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శని స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచరిస్తున్నాడు. ఇది ఒక 50% రంగాల వాళ్ళకి అనుకూలంగాను, ఒక 50% రంగాల వాళ్ళకి కొన్ని 50% విషయాల్లో ప్రతికూలంగా ఉంది. ఎట్లాగంటే ఎవరైతే విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు, వృత్తులు చేస్తున్నారో లాయర్లు, డాక్టర్స్, టీచర్స్, లెక్చరర్స్, దేవాలయాలు, విద్యాలయాలు, వైద్యాలయాలు అంటే హాస్పిటల్స్, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, రియల్టర్సు, వీళ్ళకి చాలా బాగుంది. మరి ఎవరికి ఇబ్బందికరంగా ఉందంటే బడా కాంట్రాక్టర్స్కి, పెద్ద పెద్ద బిల్డర్స్కి, రాజకీయ నాయకులకి మాత్రం గడ్డుకాలం. పెద్ద వ్యాపారాలు చేసేటువంటి మిథున రాశి వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఇక పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. స్త్రీ సంతానం విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. వాళ్ళు మీ ఆశయాలకి, ఆలోచనలకి కొంత వ్యతిరేకంగా ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని విషయాలు మీరు దగ్గరుండి చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఎవరికైతే తండ్రి గారు రీత్యా రావాల్సినటువంటివి ఏమైనా ఉంటాయో వారికి ఈ మాసం రావడం కష్టంగా ఉంటుంది. అంటే తండ్రి గారి రీత్యా భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా వచ్చేటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో మీకు కొంత వ్యతిరేకంగా ఉంటాయి. అది కొంత మీకు అశనిపాతంగా తోస్తుంది. కోర్టు తీర్పులు మీకు వ్యతిరేకంగా రావటం, ఆ వచ్చినటువంటి తీర్పుల వల్ల ఆర్థికంగా, సామాజికంగా నష్టపోవడం జరుగుతుంది. ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవడానికి రవి శని గ్రహాల యొక్క శాంతి పరిహార క్రియల్ని మీ వ్యక్తిగత జాతకరీత్యా జరిపించుకునేటట్లయితే శుభ ఫలితాలు వస్తాయి. ఇక మీరు పూజించవలసినటువంటి దైవం విష్ణువుని పూజించాలి. ప్రతి బుధవారం నాడు తప్పనిసరిగా విష్ణు ఆలయాన్ని సందర్శించండి. ఇది కుదరని పక్షంలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇలా చేసి ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతుంది. మీకు కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, పసుపు, మెరూన్ కలర్, బిస్కెట్ కలర్, ఇటువంటి రంగులు మీకు కలిసి వస్తాయి. వ్యతిరేకంగా ఉండేటువంటి రంగు అంటే మీకు సరిపడని రంగు అంటూ ఏదన్నా ఉందంటే అది ఎరుపు రంగు. ఏవైనా ముఖ్యమైనటువంటి పనులకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగుల దుస్తులు ధరించవద్దు. నేను ఇందా చెప్పినట్లుగా ఆకుపచ్చ green colour, biscuit colour, maroon colour, yellow colour వస్త్రాలు ధరించి వెళ్ళేటట్లయితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా వీలైనంత వరకు ఎరుపు రంగు వాహనాలను కొనుగోలు చేయవద్దు. ఈ ఎరుపు రంగు వాహనాలు ఉన్నవాళ్ళు కూడా కొద్దిగా డ్రైవింగ్ విషయంలో, ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిక్నిక్స్, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈ మాసంలో ప్రథమార్థంలో గోచరిస్తున్నాయి. ఇక మిథున రాశి వారికి మరి ముఖ్యంగా స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే విలాసవంతమైనటువంటి వస్తువులు కొనటానికి ఇష్టపడతారు. విలాసవంతమైన వస్త్రాలు, వాహనాలు, ఇళ్ళు, లగ్జరీ విల్లాస్, ఇలాంటివి లగ్జరీ ప్లాట్స్ కొనటానికి ఇష్టపడతారు. ఇది మిథున రాశి స్త్రీల కంటే పురుషులకు ఎక్కువగా ఉంది ఆ యోగ్యత. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీ మాట శాసనంగా పాటించబడుతుంది. మీకు ఈ మాసంలో కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, అలాగే ఆదివారం, అలాగే గురువారం. ఈ మూడు వారాలు మీకు కలిసి వస్తాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం మంగళవారం అవుతుంది. కనుక మీరు ఏవైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఆదివారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ చెయ్యండి. మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఏవైనా సరే ముఖ్యమైన వ్యక్తుల్ని కలవడానికి వెళ్ళినా వీలైనంత వరకు మంగళవారం వెళ్లకుండా చూడండి. ముఖ్యమైన పనులు మంగళవారం ప్రారంభించకండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళవారం నాడు ముఖ్యమైన పనులు చేయవద్దు. అప్పులు ఇవ్వటం, అప్పులు తీసుకోవడం ఇట్లాంటి పనులు కూడా చేయబాకండి. చేసేటట్లయితే కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక కలిసి వచ్చేటువంటి లోహం బంగారం. అంటే మీ మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా కనీసం బంగారు ఉంగరాన్ని ధరించండి. లేని పక్షంలో మీకు తోచిన విధంగా బంగారు లోహాన్ని ధరించేటట్లయితే బంగారానికి అధిపతి అయినటువంటి గురువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దానివల్ల మీకు జీవిత భాగస్వామి రీత్యా కానీ, వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ, వృత్తి రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ మంచి సుఫలితాలను పొందగలుగుతారు. ఈ మాసంలో కొంతకాలం పాటు మాత్రం మీకు శ్వాస సంబంధమైన సమస్యలు, గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఎలర్జీస్, చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి వచ్చినప్పుడు మీ వ్యక్తిగత జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ప్రతి బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ తప్పకుండా చేయండి. ఇలా చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మిథున రాశిలో కూడా మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల్లో ఆరుద్ర నక్షత్ర జాతకులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం ఈ మూడు నక్షత్రాల్లోకెల్లా ఆరుద్ర నక్షత్ర జాతకులకి కొంత వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది ఆర్థికంగా, కుటుంబ పరంగా, సంతాన పరంగా, చేసేటువంటి వృత్తిపరంగా వీటిల్లో ఏదో ఒక రంగంలో కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కనుక ఆరుద్ర నక్షత్ర జాతకులు తగిన శాంతి పరిహార క్రియలు పాటించండి. కనీసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే మీకు దాదాపుగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. బుధవారం నాడు విష్ణు ఆలయాన్ని అంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి ఆకుపచ్చని పట్టు వస్త్రాలని సమర్పించండి. ఇలా ఎడతగిన సమస్య ఏదన్నా వచ్చినప్పుడు ఈ ఒక్క పరిహారాన్ని కనుక మీరు చేయగలిగితే తప్పనిసరిగా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి మిథున రాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.